నేను మీ భార్యను, మీరు పెళ్లి తర్వాత నన్ను పట్టించుకోవడం లేదు అని చెబుతూ ఆమె తీవ్రమైన చూపులతో మేజర్ రుద్ర సింగ్ రాథోర్ను చూస్తోంది. అతను అద్దం ముందు నిలబడి తన జుట్టును సరిచేసుకుంటున్నాడు. అది చూసి షనాయా మళ్లీ వణుకుతున్న స్వరంతో నేను మీతో మాట్లాడుతున్నాను అని చెబుతూ ఆమె అతని దగ్గరకు వస్తుంది. ఆపై మళ్లీ భయపడిన స్వరంతో మీరు నాపై కోపంగా ఉన్నారా అని చెబుతూ ఆమె తన రెండు చేతులతో అతని వీపును గట్టిగా పట్టుకుంటుంది. తన గులాబీ పెదాలను అతని వీపుపై రుద్దుతూ నేను ఎంతసేపటి నుండి మీతో మాట్లాడుతున్నాను. షనాయా ఈ చర్యకు రుద్రసింగ్ రాథోర్ భావోద్వేగాలు పెరిగాయి. అతను ఒక్కసారిగా షనాయాను తన వైపు లాక్కుంటాడు. రుద్ర రాథోర్ ఈ చర్యకు షనాయా తేరుకునే అవకాశం కూడా దొరకదు. రుద్ర ఆమె నడుముపై తన పట్టును బిగించి షనాయా మెడపై తన పెదాలను ఉంచి చాలా ఉద్వేగభరితంగా ముద్దు పెట్టుకోవడం ప్రారంభిస్తాడు. కొన్ని సెకన్లు మాత్రమే గడిచాయి. అప్పుడే షనాయా వెనక్కి అడుగులు వేయడం ప్రారంభించింది. అప్పుడే రుద్ర షనాయా మెడపై నెమ్మదిగా గుసగుసలాడుతూ, దయచేసి ఇప్పుడు ఆపవద్దు. ఈరోజు నేను నీ తీవ్రతలో పూర్తిగా మునిగిపోవాలనుకుంటున్నాను అని చెబుతూ అతను షనాయాను తన చేతుల్లోకి ఎత్తుకుని ఆమెను మంచంపై పడుకోబెట్టి తన శరీరాన్ని షనాయాపై ఉంచడం ప్రారంభించాడు. నెమ్మదిగా ఆమె పొట్టపై తన పెదాలను కదుపుతూ ఆమె చీర నడుము పట్టిని విప్పబోతుండగా అప్పుడే షనాయ గట్టిగా అరుస్తూ లేదు అని చెబుతూ ఆమె రుద్ర నుండి 10 అడుగుల దూరం తీసుకుంటుంది. షనాయ ఈ చర్యకు రుద్ర నుదుటపై ముడతలు పడుతూ, ఏమైంది? నువ్వు ఎందుకు అరుస్తున్నావు అని చెబుతూ అతను ఆమె చేయి పట్టుకుని తన దగ్గరకు లాగబోతుండగా షనాయ మళ్లీ వెనక్కి అడుగులు వేస్తూ, అది అమ్మాయిల సమస్య నడుస్తోంది, ఇలాంటి స్థితిలో మనం ముందుకు వెళ్లకూడదు. తన 17 ఏళ్ల చిన్న భార్య నోటి నుండి ఈ మాట వినగానే ఇబ్రహీం కళ్ళు తెరిచి ఉండిపోయాయి. అతను ఇన్ని రోజులు చిన్నపిల్ల అనుకున్న ఆమెకు ఈ విషయాలన్నీ తెలుసని అతను ఊహించలేకపోయాడు. అప్పుడే అతను నవ్వుతూ ఒక్కసారిగా ఆమెను తన దగ్గరకు లాక్కుంటూ, ఇంత చిన్నదానివి కాని చాలా తెలివైన మాటలు మాట్లాడుతున్నావు అని చెబుతూ ఆమె ముఖాన్ని తన వైపు తిప్పుకుంటూ, అసలు నీకు ఇవన్నీ ఎవరు చెప్పారు? షనాయా ఏదో చెప్పబోతుండగా అప్పుడే రుద్ర ఆమె పెదవులపై తన వేలును ఉంచి, ఇప్పుడు నీ తల్లి చెప్పిందని చెప్పకు, అందుకే నిజం చెప్పు. నువ్వు చదువు పేరుతో నీ తల్లికి తెలియకుండా మొబైల్లో ఇంకేమైనా చూస్తున్నావా అని చెబుతూ ఆమె ముఖం వైపు ఆశ్చర్యంగా చూడటం ప్రారంభించాడు. అది గ్రహించగానే షనాయా సిగ్గుతో తన చూపులను దించుకుంటూ, లేదు, మీరు అనుకుంటున్నది అస్సలు కాదు. బదులుగా అది నాకు అది ఏమిటి షనాయా చెప్పు.
అని చెబుతూ రుద్ర ఆమె ముఖాన్ని తన ముందు ఉంచుతాడు. అప్పుడే షనాయ అది నాకు ఆకృతి చెప్పింది. ఆకృతి ఆమె ఎవరు? అని చెబుతూ రుద్ర రాథోర్ ప్రశ్నార్థకమైన చూపులతో షనాయాను చూడటం ప్రారంభించాడు. అప్పుడే షనాయ తన చూపులను మరోవైపు తిప్పుతూ, ఆకృతి నాతో ఒకే స్కూల్లో చదువుతుంది. ఆమె నా చిన్ననాటి స్నేహితురాలు. పెళ్లి రాత్రి ఆమె నన్ను సిద్ధం చేసింది. అప్పుడే ఆమె నాకు ఈ విషయం చెప్పింది. ఆ మాట వినగానే రుద్ర ఆమె ముఖాన్ని తన వైపు తిప్పుకుంటూ, నువ్వు నిజం చెబుతున్నావు కదా? నన్ను దూరం చేయడానికి ఇంకేమైనా కారణం ఉందా? అని చెబుతూ ఆమెను ఆశ్చర్యంగా చూస్తున్నాడు. షనాయ తన ఉమ్మిని మింగుతూ, రుద్ర, నేను మీకు నిజం చెబుతున్నాను. నేను మీకు ఎందుకు అబద్ధం చెబుతాను? అలా అంటూ ఆమె రుద్ర వైపు తన వీపును తిప్పుకుంటుంది. రుద్ర ఇంకేమైనా అడిగేలోపే, సనయ, అత్తయ్య నన్ను పిలుస్తున్నట్లున్నారు. నేను ఇప్పుడే వెళ్ళి చూసి వస్తాను అంటుంది. అలా అంటూ సనయ వేగంగా అడుగులు వేస్తూ గదిలోంచి బయటకు వెళ్ళిపోతుంది. సనయ ఈ చర్యకు రుద్ర తన చేతులను పడికిలి బిగించి, నా పేరు మేజర్ రుద్ర సింగ్ రాథోడ్. శత్రువుల మాటల ద్వారానే వారి తదుపరి అడుగు ఏమిటో నేను అర్థం చేసుకుంటాను. నువ్వు నా భార్యవి. మన పెళ్లి జరిగ 10 రోజులే అయినా నువ్వు అబద్ధం చెబుతున్నావని, కావాలనే నన్ను దూరం పెడుతున్నావని నాకు అర్థమైంది. కాని సరే, ఇప్పుడు నేను వేచి ఉండక తప్పదు, ఎందుకంటే నాకు వేరే మార్గం లేదు అంటాడు. అలా అంటూ తన వాలెట్ను జేబులో పెట్టుకుని గదిలోంచి బయటకు వెళ్ళిపోతాడు. మరోవైపు సనయ ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ, ఆకృతి, నాకు చాలా భయంగా ఉంది. రుద్రకు చాలా కష్టపడి అబద్ధం చెప్పి వచ్చాను. బహుశా ఈరోజు అతను నాపై తన హక్కును చాటుకుంటాడని నేను అనుకున్నాను అంటుంది. అలా అంటూ ఆమె తన చీర కొంగును సరిచేసుకుంటుంది. అప్పుడే ఆకృతి లోతైన నిట్టూర్పు విడిచి, నేను నీకు పెళ్లికి ముందే చెప్పాను కదా, ప్రతి మగాడు ఒకేలా ఉంటాడు. వారికి కేవలం ఆడవారి శరీరం మాత్రమే ముఖ్యం. ఒకసారి ఆడవారిపై తమ హక్కును చాటుకుంటే వారు గర్భవతి అయ్యే వరకు వారిని వదిలిపెట్టరు. ఆమె వారి బిడ్డకు తల్లి అయిన తర్వాత ఈ మగవారు ఇతర ఆడవారి వెంట పడతారు. నిజం ఆడవారికి తెలిసినప్పుడు వారు నువ్వు ముందులా లేవు, నువ్వు ముందుకంటే లావయ్యావు అని సాకులు చెబుతారు. రకరకాల సాకులు చెప్పడం ప్రారంభిస్తారు. దీని ద్వారా వారు మొత్తం తప్పు ఆడవారిదే అని నిరూపించడానికి ప్రయత్నిస్తారు. అందుకే నేను నీకు చెప్పినట్లే చెయ్యి అంటుంది. ఆకృతి, సనయ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుండగా అక్కడి నుండి వెళ్తున్న రుద్ర దృష్టి సనయపై పడుతుంది. ఆమె ఫోన్ను పట్టుకుని ఎవరితోనో నవ్వుతూ మాట్లాడుతోంది. అది చూసి రుద్ర తన మనసులో ఆమె తల్లి దగ్గరకు వెళ్తున్నానని చెప్పింది.
మరి ఇక్కడ ఎవరితో ఫోన్లో మాట్లాడుతోంది? అది కూడా నవ్వుతూ అనుకుంటాడు. అలా ఆలోచిస్తూ రుద్ర లోతైన చూపులతో సనయ వైపు చూస్తుండగా డైనింగ్ టేబుల్పై కూర్చున్న మిసెస్ చాందిని, రుద్ర, కిచెన్ బయట ఏం చేస్తున్నావు? ఇక్కడికి రా, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంటుంది. తన తల్లి మాట వినగానే రుద్ర సనయను పట్టించుకోకుండా నేరుగా తన తల్లి దగ్గరకు వెళ్తాడు. అయితే ఈ సమయంలో అతను చాలా కలత చెంది ఉన్నాడు. మరోవైపు రుద్రను అలా కలత చెంది చూసి మిసెస్ చాందిని, ఏమైంది నాయనా? ఎందుకు అంత కలత చెంది ఉన్నావు? అంటుంది. అప్పుడే రుద్ర తన మనసులో, అమ్మా, నువ్వు నన్ను ఏ అమ్మాయితో పెళ్లి చేశావో ఇప్పుడు నేను నీకు ఏం చెప్పగలను? పెళ్లి నుండి ఇప్పటి వరకు నేను నా భార్యను తాకలేదని ఎవరికైనా తెలిస్తే నా మగతనంపై ఎన్ని ప్రశ్నలు వస్తాయో తెలియదు అనుకుంటాడు. రుద్ర తన మనసులో ఇవే ఆలోచిస్తుండగా అప్పుడే మిసెస్ చాందిని రుద్ర భుజంపై చేయి వేసి, ఏమైంది నాయనా? ఎక్కడ పోయావు? అంటుంది. అప్పుడే రుద్ర స్పృహలోకి వచ్చి, ఏమీ లేదు అమ్మా, నువ్వు చెప్పు, నన్ను ఎందుకు పిలిచావు? అంటాడు. అప్పుడే మిసెస్ చాందిని రుద్ర చేతిపై తన చేయి వేసి, నాయనా, నేను కొన్ని రోజుల పాటు మాతారాణి దర్శనానికి వెళ్తున్నానని చెప్పాలి. దానివల్ల నాకు 10 రోజుల కంటే ఎక్కువ పట్టవచ్చు. అందుకే నేను తిరిగ వచ్చే వరకు నువ్వు నీ గురించి, కోడలి గురించి బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను అంటుంది. తన తల్లి మాట వినగానే రుద్ర, అమ్మా, నేను కొన్ని రోజులు సెలవులో వచ్చానని నీకు బాగా తెలుసు కదా. నాకు ఎప్పుడైనా అత్యవసరంగా పిలిస్తే నేను వెంటనే తిరిగి వెళ్లాల్సి ఉంటుంది. అందుకే నువ్వు. రుద్ర ఇంకేమైనా చెప్పేలోపే అప్పుడే మిస్సెస్ చాందిని అతని నోటిపై చేయి వేసి, వద్దు నాయనా, నన్ను వెళ్ళనివ్వకుండా ఆపకు. నీ పెళ్లి కోసం నేను మొక్కుకున్నాను. నీ పెళ్లిని చాలా మంచి, సంస్కారవంతమైన అమ్మాయితో చేస్తానని, అది నా కోరిక నెరవేరింది. అందుకే నన్ను వెళ్ళనివ్వు అంటుంది. చాందిని మాట వినగానే రుద్ర లోతైన నిట్టూర్పు విడిచి, సరే అమ్మా, నువ్వు కోరుకున్నట్లే జరుగుతుంది. నువ్వు నిశ్చింతగా వెళ్ళు అంటాడు. రుద్ర మాట వినగానే మిస్సెస్ చాందిని ఆనందంతో అతని నుదుటిపై ముద్దు పెట్టుకుని, నా కొడుకు ఈరోజు వరకు ఎప్పుడూ తన తల్లిని కాదనలేదు. ఇలాంటి కొడుకు ప్రతి తల్లికి ఉండాలి అంటుంది. అలా అంటూ ఆమె అతని బలైలు తీస్తుంది. కొద్దిసేపటి తర్వాత సనయ చేతుల్లో అల్పాహారం ట్రేను డైనింగ్ టేబుల్పైకి తీసుకువస్తుంది. ఆమె దృష్టి రుద్రపై పడగానే లోపల ఆమెకు ఒక భయం పట్టుకుంటుంది. అది చూసి మిస్సెస్ చాందిని, కోడలా, ఏమైంది? నువ్వు కూడా ఎందుకు అంత కలత చెంది ఉన్నావు?
అంటుంది. మిస్ చాందిని జీ మాటలు వింటూ సనాయన్ స్పృహలోకి వస్తూ, లేదు మాంజీ, నేను అంతే అంటూ అల్పాహారం ట్రేని తన ముందు ఉంచుతుంది. అప్పుడే రుద్ర కళ్లతో సైగ చేస్తూ తన పక్కన ఉన్న కుర్చీలో కూర్చోమని అడుగుతాడు. సనాయ రుద్ర పక్కన వచ్చి కూర్చోగానే రుద్ర ఒక చేత్తో రహస్యంగా సనాయ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడే సనాయ నెమ్మదిగా, దయచేసి వదిలేయండి, మాంజీ ఎదురుగా ఉన్నారు అంటుంది. అప్పుడే రుద్ర సనాయ చెవిలో గుసగుసలాడుతూ, ఏమైంది? ఇప్పుడు నువ్వు నా భార్యవి. భర్త తన భార్య చేతిని పట్టుకుంటే అందులో సిగ్గుపడాల్సిన అవసరం ఏముంది అంటాడు. ఇది చెప్పగానే అతని ముఖంలో ఒక దెయ్యపు చిరునవ్వు వస్తుంది. మరోవైపు తన కోడలు మరియు కొడుకు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం చూసి మిస్ చాందిని జీ, అరే మీరు కొంచెం రొమాన్స్ చేయాలనుకుంటే మీ గదిలోకి వెళ్ళి చేసుకోండి, మిగిలిన పని నేను చూసుకుంటాను అంటుంది. ఇది చెప్పగానే మిస్ చాందిని జీ సిగ్గుపడుతుంది. తన తల్లి మాటలు వినగానే రుద్ర సనాయ చేతిని గట్టిగా పట్టుకుంటూ, ఇప్పుడు అమ్మకు కూడా అభ్యంతరం లేదు, నువ్వు ఒప్పుకుంటే అంటాడు. అప్పుడే సనాయ వెంటనే తన చేతిని లాక్కుంటూ, నాకు ఆరోగ్యం బాగోలేదని మీకు తెలుసు కదా, అయినా మీరు మీ ఇష్టం వచ్చినట్లు చేయాలనుకుంటే సరే అంటూ తన ముఖాన్ని విచారంగా చేసుకుంటుంది. అది చూసి రుద్ర తన గుండెపై రాయి పెట్టుకుని నిశ్శబ్దంగా అల్పాహారం తినడం మొదలుపెడతాడు. ఈ సమయంలో అతనికి సనాయాపై చాలా కోపం వస్తుంది. కాని అతను తన కోపాన్ని నియంత్రించుకుంటూ, అమ్మా, ఈ రాత్రి నేను ఆలస్యంగా రావచ్చు అంటాడు. అప్పుడే మిస్ చాందిని జీ, కాని కొడుకా, ఇప్పుడు నీకు ఏ పని లేదు కదా, మరి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటుంది. అప్పుడే రుద్ర ముందుకు వెళ్తూ, అది అమ్మా, రవి పుట్టినరోజు, అతని పుట్టినరోజు పార్టీకి వెళ్తున్నాను అంటాడు. ఇది చెప్పగానే అతను నేరుగా హాల్ నుండి బయటకు వెళ్ళిపోతాడు. అప్పుడే మిస్ చాందిని జీ కళ్ళు డైనింగ్ టేబుల్పై ఉన్న కారు తాళం చెవిపై పడతాయి. అది చూసి, అరే కోడలా, చూడు, తొందరలో రుద్ర కారు తాళం చెవిని ఇక్కడే మర్చిపోయాడు, వెళ్ళి అతనికి కారు తాళం చెవిని ఇవ్వు అంటుంది. అప్పుడే సనాయ ఆశ్చర్యంగా, తాళం చెవిని నేను ఇవ్వాలా అంటుంది. ఈ మాట వినగానే మిస్ చాందిని జీ నుదుటుపై ముడతలు పడుతూ, అవును, నేను నీకే చెప్పాను, నువ్వే రుద్ర భార్యవి కదా, ఇకపై నీ బాధ్యత, నీ భర్తకు ఎప్పుడు ఏమీ అవసరమో అది నువ్వే తీర్చాలి. ఇప్పుడు త్వరగా వెళ్ళి రుద్రకు తాళం చెవిని ఇవ్వు అంటుంది. అప్పుడే సనాయ తన మెడను కిందకు వంచుతూ తాళం చెవిని తన చేతిలో పట్టుకుని బయటకు అడుగులు వేస్తుంది. కాని నడుస్తూ నడుస్తూ తన మనసులో, డైనింగ్ టేబుల్పై రుద్రకు నేను చెప్పిన దాని వల్ల రుద్ర మళ్లీ నాపై కోపంగా లేడు కదా, ఒకవేళ కోపంగా ఉంటే ఇప్పుడు మళ్లీ ఎలా బుజ్జగిస్తాను అంటూ తనతో తాను గొనుక్కుంటూ బయటకు వస్తుంది. అక్కడ రుద్ర ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నాడు. అది చూసి సనాయ తన మనసులో రుద్రను చూస్తుంది. పెళ్లి తర్వాత అతను నాపై తన ప్రేమను తగ్గించుకుంటాడని నాకు అస్సలు అనిపించదు. అతను చాలా మంచి వ్యక్తి. పెళ్లి నుండి ఇప్పటి వరకు అతను నాపై తన హక్కును కూడా చూపించలేదు. అయితే నేను ప్రతిరోజూ ఏదో ఒక సాకు చెప్పి అతని నుండి దూరం ఉంటాను అంటుంది. ఇది చెప్పగానే సనాయ రుద్ర దగ్గరకు వచ్చి నిలబడుతుంది. మరియు రుద్ర కళ్ళు సనాయాపై పడగానే అతను ఫోన్ను పక్కన పెడుతూ, నువ్వు ఇక్కడ ఏమి చేస్తున్నావు అంటాడు. అప్పుడే సనాయ కారు తాళం చెవిని ముందుకు పెడుతూ, అది మీరు తొందరలో కారు తాళం చెవిని మర్చిపోయారు, అది ఇవ్వడానికే వచ్చాను అంటూ తన కళ్లను కిందకు వంచుకుంటుంది. అప్పుడే రుద్ర కారు తాళం చెవిని పట్టుకుంటూ, అయినా నువ్వు ఆ సమయంలో అమ్మ పిలుస్తోంది అని చెప్పి గది నుండి వెళ్ళిపోయావు. కాని ఈ సమయంలో మనల్ని డిస్టర్బ్ చేసేవారు ఎవరూ లేరు అంటూ ఆమెను తన దగ్గరకు తీసుకుంటాడు. మరియు ఆమె జుట్టుపై తన పెదాలను ఆనిస్తూ, చివరికి ఆ రోజు ఎప్పుడు వస్తుంది, నాకు వేచి ఉండలేను అంటూ తన పెదాలను నెమ్మదిగా కదిలిస్తూ ఆమె పెదాల వైపు వెళ్లడం మొదలుపెడతాడు. అప్పుడే సనాయ తన అడుగులను వెనక్కి వేస్తూ, మీరు ఏమి చేస్తున్నారు అంటుంది. అత్తగారు ఎప్పుడైనా రావచ్చు. ఒకవేళ ఆమె చూస్తే. సనాయ మాటలకు రుద్ర కనుబొమ్మలు ముడిచి ఒక్కసారిగా ఆమెను తన దగ్గరకు లాక్కుంటాడు. ఆమె నడుముపై తన పట్టును బిగించి, ఇప్పుడు అత్తగారు ఇక్కడికి ఎలా రాగలరు? ఆమె తన గదిలో ఉంది. కాని నీకు ఇంకా ఆందోళన ఉంటే పర్వాలేదు. కొన్ని రోజులే కదా. రేపు ఆమె 10 రోజుల పాటు తీర్థయాత్రకు వెళ్తుంది. అప్పుడు నేను, నువ్వు ఈ ఇంట్లో ఒంటరిగా ఉంటాం. అప్పుడు చూస్తాను నువ్వు ఎన్ని సాకులు చెబుతావో, అప్పుడు నీకు తప్పించుకోవడానికి మార్గం ఉండదు అని చెప్పి ఆమెను గుండ్రంగా తిప్పుతూ తన నుండి దూరం చేస్తాడు. రుద్ర మాటలకు సనాయ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెడుతుంది. ఆమె ఆశ్చర్యంగా రుద్ర వైపు చూస్తుంది. కాని రుద్ర కారు కిటికీ నుండి ఫ్లయింగ్ కిస్ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రుద్ర వెళ్ళగానే సనాయ తన చేతి వేళ్లను మెలిపెడుతూ హాల్లోకి ప్రవేశిస్తుంది. ఈ సమయంలో ఆమె లోలోపల చాలా కలవరపడి ఉంది. అప్పుడే సనాయ తన మనసులో, నేను చేస్తున్నది చాలా తప్పు. నేను కావాలనే రుద్రను అతని హక్కు నుండి దూరం చేస్తున్నాను. అతను నన్ను చాలా నమ్ముతాడు. నేను అతనికి అబద్ధం చెప్పాను, కాని అప్పుడు కూడా అతను నా మాటను నమ్మాడు అని అనుకుంటుంది. సనాయ నడుస్తూ తన ఆలోచనలో మునిగి ఉంది. అప్పుడే మిస్ చాందిని ఆమెను చూసి, కోడలా, ఏమైంది? మళ్ళీ నువ్వు కలవరపడినట్లు ఉన్నావు అని చెప్పి ఆమె దగ్గరకు వచ్చి నిలబడుతుంది. అకస్మాత్తుగా తన అత్తగారిని తన ముందు అలా చూసి సనాయ నుదుటి నుండి చెమటలు పడతాయి. అప్పుడే ఆమె తడబడుతూ, అది.
అని సనాయ ఇంకా ఏదో చెప్పబోతుంది. అప్పుడే మిస్ చాందిని, సరే, ఇదంతా వదిలేయ్, నా మాట జాగ్రత్తగా విను. మీరు ఇద్దరూ ఒకరికొకరు సరిగా తెలియదని నాకు తెలుసు. కాని ఈరోజు నేను నా కొడుకు ముఖంలో ఒక సంతోషాన్ని చూశాను. ఆ సంతోషం ఎప్పుడూ అలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి ఆమె సనాయ ముఖం వైపు చూడటం మొదలుపెడుతుంది. అప్పుడే సనాయ ఆశ్చర్యంగా, అత్తగారు, మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారు అని అడుగుతుంది. అప్పుడే మిస్ చాందిని, నేను నీకు చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే, నేను నిన్ను నా కొడుకు కోసం ఎంచుకున్నాను. నా కొడుకు నన్ను చాలా ప్రేమిస్తాడు. ఈరోజు వరకు అతను నాకు ఏ విషయంలోనూ కాదనలేదు. అదే విధంగా కోడలా, నీ వల్ల నా కొడుకు కళ్లలో ఎప్పుడూ కన్నీళ్లు రాకూడదు. నేను ఎప్పుడూ నా కొడుకును సంతోషంగా చూడాలనుకుంటున్నాను. అందుకే నా కొడుకుకు కోపం వచ్చే లేదా బాధ కలిగించే పని ఎప్పుడూ చేయకు. ఎందుకంటే నా కొడుకు చాలా కఠినమైన మనసున్న వ్యక్తి. మేజర్ రుద్ర ప్రతాప్ సింగ్ రాథోడ్ అతనికి మోసం మరియు అబద్ధాలు అస్సలు నచ్చవు. అతను అబద్ధాలు చెప్పే వారిని కేవలం ద్వేషిస్తాడు మరియు వారిని జీవితంలో ఎప్పుడూ క్షమించడు. నువ్వు అతని భార్యవని నాకు తెలుసు. నువ్వు అతనికి ఎప్పుడూ అబద్ధం చెప్పవు మరియు అతనికి ఎటువంటి బాధ కలిగించవు. కాని నేను మళ్లీ నీకు ముందుగానే హెచ్చరించాలనుకుంటున్నాను. ఎందుకంటే నా కొడుకు హృదయం చాలా మంచిది అయినప్పటికీ అతని కోపం చాలా ప్రమాదకరమైనది. అందుకే ఈ విషయాలన్నింటినీ గుర్తుంచుకో అని చెప్పి మిస్ చాందిని తన గది వైపు వెళ్ళిపోతుంది. తన అత్తగారు వెళ్ళిపోయిన తర్వాత సనాయ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెడుతుంది. ఆమె నుదుటి నుండి చెమటలు పడతాయి మరియు ఆమె వెంటనే ఒక గ్లాసు నీరు తాగుతుంది. కాని అత్తగారు, నేను ఎక్కడో ఒకచోట వారికి అబద్ధం చెబుతున్నాను అని చెప్పి ఆమె కళ్ళు చెమ్మగిల్లుతాయి. మరోవైపు రుద్ర వైన్ గ్లాసు చేతిలో పట్టుకుని బార్ కౌంటర్లో కూర్చున్నాడు. అప్పుడే అతని పక్కన రవి వచ్చి కూర్చుంటాడు మరియు అతని భుజంపై చేయి వేసి, మరి మేజర్ సాబ్, ఈ రోజుల్లో ఎక్కడ బిజీగా ఉన్నారు? పెళ్లి తర్వాత మీకు మీ స్నేహితులను కలవడానికి సమయం దొరకడం లేదనిపిస్తుంది అని చెప్పి అతను అతనిని ఆటపట్టించడం మొదలుపెడతాడు. అప్పుడే రుద్ర రవి మాటలకు సమాధానం ఇవ్వకుండా, నన్ను వదిలే, నీ పెళ్ళైన జీవితం ఎలా సాగుతోంది చెప్పు అని అడుగుతాడు. ఈ మాట వినగానే రవి వైన్ గ్లాసును తన పెదవులకు తగిలించుకుంటూ, ఏం చెప్పనురా, ప్రియకు ఆరోగ్యం బాగాలేదు. ఆమె ఆరోగ్యం చాలా బాలేదు అని అంటాడు. ఈ మాట వినగానే రుద్ర ఆశ్చర్యంగా, నా పెళ్లికి ఒక వారం ముందు నీ పెళ్లి జరిగింది. అది కూడా ప్రియతో. ఇప్పుడు నువ్వు ప్రియకు ఆరోగ్యం బాగాలేదని చెబుతున్నావు. అసలు ఏమైంది? ప్రియకు ఏదైనా సీరియస్ సమస్య వచ్చిందా?
అని అడుగుతాడు. ఈ మాటలు విన్న రవి ముఖంలో చిరునవ్వు తెచ్చుకుంటూ, అరే బాబా, సీరియస్ విషయం ఏమీ లేదు. కాని ఆమె ఆరోగ్యం చాలా బాలేదు అని చెప్పి వైన్ గ్లాసును బార్ టేబుల్పై పెడుతూ, నిజానికి కాలేజీ నుంచే నేను ప్రియను ఎంతగా ప్రేమించానో నీకు తెలుసు కదా. ప్రియ నా 8 ఏళ్ల ప్రేమ. ఇప్పుడు ఆమె చట్టబద్ధంగా నా భార్య అయిన తర్వాత నేను నా భావోద్వేగాలను అదుపు చేసుకోలేకపోతున్నాను. లేదా ప్రియను చూడగానే నేను నా స్పృహ కోల్పోతున్నాను అని చెప్పొచ్చు. దీనివల్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండానే ప్రియ గర్భవతి అయింది. ఇది ఐదోసారి నేను ఆమెకు మందులు ఇప్పించడం. కాని మందుల వల్ల ప్రియ ఆరోగ్యం మరింత క్షీణిస్తోంది. కాని నువ్వు చింతించుకు. ఆమె కొద్ది రోజుల్లోనే కోలుకుంటుంది. ఇవన్నీ జీవితంలో జరుగుతూనే ఉంటాయి. నువ్వు చెప్పు, సనయ వదినతో ఎలా నడుస్తోంది? ఈ మధ్య ఎక్కడికైనా వెళ్ళడానికి ప్లాన్ చేశారా లేదా అని అడుగుతూ రవి రుద్ర ముఖం వైపు చూస్తాడు. అప్పుడే రుద్ర ఈ మాటలు విని తన మనసులో, ఇప్పుడు నేను నా వ్యక్తిగత జీవితం గురించి ఏం చెప్పాలి? నేను పెళ్లి చేసుకున్న అమ్మాయిని నేను ఇప్పటివరకు తాకలేదని చెప్పాలా? బదులుగా నేను ఆమె దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఆమె భయంతో వెనక్కి తగ్గుతుందని చెప్పాలా అని అనుకుంటాడు. రుద్ర ఈ ఆలోచనలో మునిగిపోయి ఉండగా రవి అతని భుజాన్ని కదిలిస్తూ, అరే బాబా, ఎక్కడికి పోయావు? నేను నీతో మాట్లాడుతున్నాను, నువ్వు ఏమీ మాట్లాడటం లేదు అంటాడు. అప్పుడే రుద్ర వైన్ గ్లాస్ను చేతిలో పట్టుకుని ఇన్ని రోజులుగా తనకి సనేకి మధ్య జరుగుతున్నదంతా చెప్పేస్తాడు. అది విన్న రవి, నాకు తెలిసి మీది అరేంజ్డ్ మ్యారేజ్. అందుకే సనయ నీతో కొంచెం సిగ్గుపడుతోంది లేదా ఆమెకు కొంచెం సమయం పడుతుంది అని చెప్పొచ్చు. నేను నీకు ఇచ్చే సలహా ఏంటంటే నువ్వు సనయకు కొంచెం సమయం ఇవ్వు. ఎందుకంటే సంబంధం నెమ్మదిగా మొదలు పెడితేనే ఆ సంబంధం చాలా కాలం నిలుస్తుంది. అందుకే ఎక్కువగా బాధపడకు అంటాడు. అప్పుడే రుద్ర, కాని ఈ పెళ్లి ఆమె ఇష్టంతోనే జరిగింది కదా. నేను ఆమెను బలవంతం చేసి పెళ్లి చేసుకోలేదు అంటాడు. ఈ మాటలు విన్న రవి, అవును, నీ మాట నిజమే. కాని అమ్మాయిలు పరిచయం లేకుండానే పెళ్లి రాత్రి తమ భర్తకు తమను తాము అప్పగించే రోజులు ఎప్పుడో పోయాయి. ఇప్పుడు కాలం చాలా ముందుకు సాగింది. అందుకే ఇప్పుడు ఎక్కువగా టెన్షన్ పడకు, పార్టీని పూర్తిగా ఆస్వాదించు. ఎందుకంటే ప్రతిరోజూ నీ అన్నయ్య పుట్టినరోజు రాదు అని చెప్పి తన వైన్ గ్లాసును రుద్ర గ్లాస్తో తాకుతాడు.
ఇప్పుడు రాత్రి 12:00 గంటలకు రుద్ర కారు వేగాన్ని పెంచుతూ ఇంటి వైపు వెళ్తున్నాడు. ఈ సమయంలో అతని మనసులో రవి మాటలు మెదులుతున్నాయి. వాటి గురించి ఆలోచిస్తూ బహుశా రవి చెప్పింది నిజమే అని అతను తన మనసులో అనుకున్నాడు. ఏమైనా ప్రేమ విషయంలో నా అనుభవం అంత గొప్పగా లేదు. ఈ రోజు వరకు నేను ఏ అమ్మాయిని కూడా నా దగ్గరకు రానివ్వలేదు. ఒక అమ్మాయి మనసులో ఏమి జరుగుతుందో నాకు ఎలా తెలుస్తుంది? కాని బహుశా సనయ గురించి నా ఆలోచన తప్పు కావచ్చు. తన మనసును ఒప్పిస్తూ అరగంట తర్వాత ఇంటి లోపల ప్రవేశించి అన్ని లైట్లు ఆఫ్లో ఉన్నాయని చూశాడు. అది చూసి అందరూ నిద్రపోయారని అతనికి అర్థమైంది. ఇది చెబుతూ అతను మెట్లపై నెమ్మదిగా అడుగులు వేస్తూ తన గది వైపు వెళ్లాడు. మరోవైపు సనయ తన ఫోన్లో కార్టూన్ వీడియోలు చూస్తూ ఎప్పుడు గాజ నిద్రలోకి జారిపోయిందో ఆమెకు తెలియదు. అతను గదిలోకి ప్రవేశించగానే అతని కళ్ళు మంచం మీద పడుకున్న తన చిన్న భార్య వైపు వెళ్లాయి. ఆమె చాలా అసభ్యకరంగా గాఢ నిద్రలో ఉంది. అది చూసి రుద్ర తన మనసులో ఈమెకు ఎలా పడుకోవాలో తెలియనింత చిన్నది కాదు అని అనుకున్నాడు. ఇది చెబుతూ అతను ఆమె పక్కన నిలబడి ఈ సమయంలో సనయ ఫోన్లో కార్టూన్ నడుస్తోందని చూశాడు. అది చూసి ఈ వయసులో ఎవరు కార్టూన్లు చూస్తారు అని అనుకున్నాడు. ఇది చెబుతూ అతని నుదుటిపై ముడతలు పడ్డాయి. అప్పుడు అతను లోతైన శ్వాస తీసుకుంటూ, నేను ఏమి మాట్లాడుతున్నాను? ఆమె ఏమి చూసినా పర్వాలేదు, ఏమైనా ఆమె అంత తప్పుగా ఏమీ చూడటం లేదు. అది కేవలం కార్టూన్ మాత్రమే. ఇది చెబుతూ అతను ఆమె ఫోన్ను పట్టుకోబోతుండగా అతని కళ్ళు సనయ పొట్ట వైపు వెళ్లాయి. అక్కడ ఆమె కుర్తీ ఆమె పొట్టపైకి జారిపోయింది. అందులో ఆమె శరీరం స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు ఇష్టం లేకపోయినా రుద్రచేయి సనయ పొట్ట వైపు కదిలింది. అతను నెమ్మదిగా ఆమె పొట్టపై తన వేళ్లను కదిలించాడు. దానితో సనయ నిద్రలోనే కదిలింది. సనయ ఈ చర్యకు రుద్ర భావోద్వేగాలు పెరిగాయి. దానితో అతను నియంత్రణ కోల్పోయి సనయపై వంగి నెమ్మదిగా తన పెదవులను సనయ మెడపై ఉంచాడు. మరోవైపు సనయ నిద్రలోనే రుద్రను తరస్కరించింది. కాని రుద్ర తన భావోద్వేగాలను నియంత్రించుకోలేక నెమ్మదిగా తన పెదవులను సనయ పొట్ట కిందకు తీసుకువెళ్లాడు. అది గ్రహించిన సనయ వెంటనే కళ్ళు తెరిచి చాలా బిగ్గరగా, మీరు ఏమి చేస్తున్నారు? నేను మీకు చెప్పాను కదా? ఇది చెబుతూ వెంటనే లేచి కూర్చుంది. సనయ ఈ చర్యకు రుద్ర ఆమెకు చాలా దగ్గరగా వచ్చి, చూడు, నేను ఇక ఓపిక పట్టలేను. ఇది చెబుతూ ఒకేసారి సనయ పెదవులపై తన పెదవులను ఉంచి చాలా ఉద్వేగభరితంగా ఆమెను ముద్దు పెట్టుకోవడం ప్రారంభించాడు. రుద్ర ఈ చర్యకు సనయ కళ్లలో నీళ్లతో, దయచేసి ఇలాంటివి ఏమీ చేయకండి. ఇది చెబుతూ ఏడుస్తూ ఏడుస్తూ ఏడవడం ప్రారంభించింది.
అకస్మాత్తుగా సనయ ఏడుపు విన్న రుద్ర ఆమె నుండి దూరంగా జరిగి, ఇప్పుడు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? అప్పుడు సనయ, నేను మీకు చెప్పాను కదా, నాకు నెలసరి నడుస్తోంది, మరియు ఈ నెలలో. సనయ ఈ మాటలకు రుద్రకు విపరీతమైన కోపం వచ్చింది. కాని అతను తన కోపాన్ని నియంత్రించుకున్నాడు, ఎందుకంటే అతను కోరుకుంటే ఒకేసారి సనయ నుండి తన హక్కును తీసుకోవచ్చని అతనికి తెలుసు. కాని అతను అలా అస్సలు చేయకూడదనుకున్నాడు, ఎందుకంటే అతను అలా చేస్తే అది పూర్తిగా బలవంతం అవుతుంది. సనయ కళ్లలో నీళ్లతో రుద్ర ముఖం వైపు చూస్తోంది. స్టెట్యూన్.